కోసిగి మండల కేంద్రంలో ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వకర్మ కుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ విశ్వకర్మ జయంతి ఘనంగా జరుపుకున్నారు. విశ్వబ్రాహ్మణ కుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి, టెంకాయలు కొట్టి, ప్రత్యేక పూజలు చేసి మహా మంగళారతులు చేశారు. శ్రీ విశ్వకర్మ జయంతి సందర్భంగా కోసిగి మండలంలో ఉన్న భక్తాదులు పెద్ద ఎత్తున హాజరై శ్రీ విశ్వకర్మ చిత్రపటాన్ని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈరోజు విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది. విశ్వబ్రాహ్మణ కులము వాళ్ళకందరికీ పవిత్రమైనటువంటిది. అలాగే భాద్రపద మాసమున పదిహేడవ తారీఖు తొమ్మిదో నెల, భాద్రపద మాసమున పదిహేడవ తారీఖు తొమ్మిదో నెల ఈ రోజు విరాట్ విశ్వకర్మ మహోత్సవము పూజ జరిగినది. మహామంగళారతులు, ఫలపుష్ప హారతులు, అయ్యవారికి విరాట్ విశ్వకర్మ స్వామి వారికి భగవాన్ వారికి నైవేద్యం నివేదము, మహామంగళారతి, ఘనంగా పూజలు జరిగినవి. కాబట్టి విరాట్ విశ్వకర్మ బాంధవులందరికీ మాకు ఆయన సుఖ సంతోషాలు ఇవ్వాలని మనవి చేస్తున్నాను. జై విరాట్ విశ్వకర్మ గురుభ్యో నమః.
ఈరోజు విశ్వకర్మ యజ్ఞమహోత్సవం సందర్భంగా కోసిగిలో వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు విశ్వకర్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు పంపిణీ చేయడం జరుగుతుంది. విశ్వబ్రాహ్మణ సభ్యులందరూ వచ్చి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు పిఎం విశ్వకర్మ సంబంధించి కిట్స్ అయితేనేమి, లోన్స్ అయితేనేమి విశ్వకర్మ ప్రతి ఒక్కరికి అందడం జరిగింది. కాబట్టి పిఎం విశ్వకర్మ సార్ గారికి విశ్వకర్మ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎల్బీ నగర్ నుంచి దాదాపుగా నాలుగు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇరవై ఒక్క రోజు పాదయాత్రతో బ్రహ్మంగారి మఠాన్ని చేరుకొని విశ్వకర్మ చైతన్యం కోసం, అభివృద్ధి కోసం ఆయన ఎంతో కృషి చేయడం జరిగినది. కావున పుష్ప పుష్పగిరి అన్నగారికి ప్రత్యేకంగా విశ్వకర్మ సంఘం తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.